గారు, వెంకటేష్ గారు, ఎప్పుడైనా janasena అధినేత సభలను ఎప్పుడైనా కవర్ చేశారా?
యూట్యూబ్ ఛానల్ ఎవరి కోసం పనిచేస్తారు? ఈ రాష్ట్ర ప్రజలకి మనం చెప్పవసరంలా.
వెంకటేష్ గారు ఒక నిమిషం, లక్ష్మీనారాయణ గారు ఒక నిమిషం. వెంకటేష్ గారు, ఎప్పుడైనా janasena అధినేత సభలకి లక్షల మంది జనం వచ్చిన సంఘటన ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనే విషయం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వార్తా పత్రికలు కానీ పేపర్లు కానీ ఒక్క రోజన్నా మెయిన్ పేపర్లో ఒక పేపర్ పెట్టేశారా? అంటే జగన్మోహన్ రెడ్డి గారి సభకు జనం వస్తేనేమో జన సందోహంలో ఓ భాగం జనం ఎక్కువగా ఉన్న దగ్గర ఫోటో తీసి, పవన్ కళ్యాణ్ గారి సభలకు జనం వస్తేనేమో అసలు ఆ పేపర్ ఆ పేజీ కూడా కవర్ చేయరు. ఎక్కడో మూడో పేజీలో నాలుగో పేజీలో ఒక చిన్న ఒక ఆర్టికల్ రాసేటువంటి పరిస్థితి అది అందరికీ తెలిసింది. దాని గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సింది లేదు.
చెప్పమంటారా?
దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ఈ పోకడ మీడియాలో ఈ పోకడ ఉన్నదే.
బ్రహ్మనాయుడు గారు,
ఈ మీడియాలో ఈ పోకడ మీదేమో జన సందోహంలో ఓ భాగం, జన సందోహంలో ఓ భాగం.
బ్రహ్మనాయుడు గారు,
ఎదుటి వాళ్ళ సభలు జరిగినప్పుడు ఇంకా జనం రాకముందే ఖాళీ కుర్చీలు ఫోటో తీసి జనం లేక వెలవెలబోయిన కూటమి సభలో లేకపోతే janasena సభలో chandrababu సభలో అని చెప్పేసి మొదటి నుంచి కూడా ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు మీరు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం వాస్తవాలు మాట్లాడుతాం, అవాస్తవాలు మాట్లాడుతాం, ప్రజలందరికీ కూడా తెలుసు. జన సందోహంలో ఓ భాగం. అదేవిధంగా ఇక్కడేమో ఖాళీ కుర్చీలు, అంటే జనం రాకముందు కుర్చీ ఫోటోలు తీసుకోవడం, జనం వెళ్ళిపోయిన తర్వాత ఫోటోలు తీసుకోవడం, ఖాళీ కుర్చీలతో వేలవేల పోతున్న సభలు అని చెప్పేసి ఎన్ని సంవత్సరాల నుంచి ప్రచారం చేస్తాను. ఇది తెలిసిన విషయం, దీని మీద చర్చించడానికి పెద్ద సమయం లేదు. ఇది అందరికీ తెలిసిన అంశమే, దీని మీద అసలు చర్చ అవసరం లేదు. రవికిరణ్ గారు ఫైనల్ కంక్లూజన్ ఉండి, సమయం తక్కువగా ఉంది.
అదే అదే మీరు చెప్పింది వాస్తవం అండి. ఏ ప్రింటర్ మీ ఎలక్ట్రానిక్ మీడియా ఎలా డివైడ్ అయింది అందరికి తెలుసు. దాని గురించి మనం ఇక్కడ టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే వైసీపీ పార్టీ వాళ్ళు ఒక మాట అంటున్నారు. వారు ఏమన్నారంటే chandrababu నాయుడు గారు పోలవరం విషయంలో ఇచ్చినట్టు బ్లూ ప్రింట్ పక్కా బోగస్ అని చెప్పి అంటున్నారు. మరి పక్కా బోగస్ అని మీకు తెలుసు కదా, మరి గత 5 సంవత్సరాల నుంచి ఆ బోగస్ బ్లూ ప్రింట్ ని ఎందుకు మీరు సవరించలేదు? ఇప్పుడు ప్రతిపక్షంలో మీరు ఉన్నప్పుడు అవినీతి చక్రవర్తి పోలవరం అవినీతి చక్రవర్తి chandrababu నాయుడు గారిని 6,17,000 కోట్ల రూపాయలు తినేశారు అని చెప్పేసి ఒక పుస్తకం ఇచ్చారు, 200 పేజీల పుస్తకం.
ఎందుకు సవరించలేదు? సవరించలేదండి? బీజేపీ ప్రభుత్వం కాదా? ఇంకా 10,000 కోట్ల రూపాయల అనుమతులు ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం కాదా? మీరు telugudesam పార్టీ
దీనిలోనే పేజ్ నెంబర్ దీనిలో పేజ్ నెంబర్ 22, పేజ్ నెంబర్ 22లో 25,000 కోట్లు పోలవరం విషయంలో 25,000 కోట్లు.
వినండి. మీరు పోలవరం రెగ్యులేటరీ అథారిటీ అనే వెబ్సైట్ ఉంది కదా, మీ
ఏమంటే మీరు మాట్లాడినప్పుడు అంతా విన్నామండి వెంకటేష్ గారు, మీరు మాట్లాడినప్పుడు అన్ని విన్నాం, మేము మాట్లాడినప్పుడు వినండి, మీరు మాట్లాడి వినండి, కూర్చోండి. మీరు మేము మాట్లాడి వినండి.
ఒక నిమిషం, వన్ బై వన్, వన్ by one మాట్లాడదు, వన్ బై వన్ మాట, సమయం లేదు.
డిబేట్ గౌరవంగా చేద్దాం, డిబేట్ పద్ధతి ప్రకారం చేద్దాం.
రవికిరణ్ గారు కంక్లూజన్ ఇవ్వండి, సమయం లేదు.
నేను అనేది ఏంటంటే ఈ పుస్తకంలోనే పేజ్ నెంబర్ 22లో 25,000 కోట్లు అవకతవకలు చేశారు, బోగస్ గా నిర్వాసితుల విషయాలు లేని ల్యాండ్ ఉన్నట్టు మార్చేశారు. మేము వస్తే దీన్ని పూర్తిగా పునర్సమీక్షిస్తాం, ఈ బోగస్ ఏదైతే ఇచ్చారో chandrababu నాయుడు గారి ప్రభుత్వం పోలవరం మీద పూర్తిగా సవరిస్తామని చెప్పి ఈ రోజు వరకు దానికి సవరించకుండా అదే 55,000 కోట్లు ఇవ్వండి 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 అని ఎందుకు అడుగుతున్నారు? ఇటీవల పార్లమెంట్ లో 31/7/2023న పోలవరం సంబంధించి విజయసాయి రెడ్డి గారు రాజ్యసభలో అడిగారు ప్రశ్న, పోలవరం సంబంధించి 55,000 కోట్లు ఇంకా ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు ఎప్రూవ్ చేస్తారని చెప్పి అడుగుతుంది. ఏంటి వాళ్ళ పుస్తకంలోనేమో అవకతవకలు 25,000 కోట్లు తగ్గిస్తా అని చెప్పి పార్లమెంట్ లో 55,000 కోట్లు ఇమ్మన్నారు. దానిలో కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది? Minister of state for Jal Shakti
Right right
మీరేమన్నారంటే the state government to undertake socio economic survey, prepare detail project report of distributed network, formulate revise schedules. However, the state government has not provided requisite documents till date. We have been requesting them from December 2020. December 2020 నుంచి పూర్తిగా సోషియో ఎకనామిక్ సర్వే చేసి మళ్ళీ మార్చండి, డీటెయిల్ ప్రాజెక్ట్ ఇవ్వండి అంటే ఇప్పుడు వరకు ఇవ్వకుండా తాత్సారం చేస్తూ ఇప్పటికి కూడా బోగస్ బోగస్ అంటే ఎవరెవరు కుమ్మక్కయ్యారు, ఏంటి కుమ్మక్కయ్యారు? మీరు పుస్తకాలు మాత్రం గట్టిగా ప్రింట్ చేస్తారు, దానిలో చాలా విషయాలు పెడతారు, అధికారం రాగానే మళ్ళీ ఇచ్చేస్తారు. ఇందాక వారు అంటున్నారు 16,000 కోట్లు, ఇప్పుడు వరకు పోలవరం మీద 16,000 కోట్లు ఖర్చు అయిందండి. 16,000 కోట్లకి గత ప్రభుత్వంలో కొంత ఇచ్చారు, ఈ ప్రభుత్వం కూడా కొంత ఇచ్చారు. ఎంత అన్నది గణాంకాలు పూర్తిగా నా దగ్గర ఇప్పుడు లేదు, ఇచ్చారు, నేనేం కాదన్ను. కానీ ఈ రోజు పోలవరం డిలే అవడానికి కారణం ఎవరు? అక్కడ రివర్స్ టెండరింగ్, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక రివర్స్ టెండరింగ్ అని చెప్పి పూర్తిగా పనులు ఆపేశారు.
right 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 Ravikiran గారు సమయం లేదు, కంక్లూడ్ చేయండి రవికిరణ్ గారు.
పనులు ఆపేయటం వలన దాని వల్ల సమస్య వచ్చి డయాఫ్రామ్ వాళ్ళు మొత్తం దెబ్బతింది. సో దానికి మీరు సమాధానం చెప్పకుండా ఎదురు ప్రశ్నలు. అలాగే ఇందాక మీరు అంటున్నారు కృష్ణలంక కట్టారు.
రైట్
ఏం సార్ బ్రహ్మనాయుడు గారు చెప్పనా అండి?
రైట్, సమయం లేదు రవికిరణ్ గారు. విజయకిరణ్ గారు, రైట్, విజయకిరణ్ గారు,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి వెంకటేష్ గారు జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారి కంటే కూడా ఎక్కువ చెప్తా ఉన్నారు పోలవరం గురించి. పోలవరం మేము అసలు చేయలేము, మాకు చేత కాదు, ఇప్పుడు అవ్వదని చెప్పి చేతులెత్తేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎనలిస్ట్ అనే ముసుగెందుకు? ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్నో కార్యకర్తనో పెట్టేసుకోండి, ఎందుకు ఊరికే ఎనలిస్ట్ అనే ముసుగెందుకు?
నిజం చెప్పడానికి రవికిరణ్ గారు, నిజం చెప్పడానికి వైఎస్ఆర్ పార్టీ అధికార ప్రతినిధి ఎలా అవుతుంది?
రాంబాబు గారు చెప్తున్నారు కదా పోలవరం ఎప్పుడు పూర్తయిందంటే పూర్తయినప్పుడు పూర్తవుతుందని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు.
వైఎస్ఆర్ పార్టీ అధికార పార్టీ
పూర్తయినప్పుడే పూర్తవుతుందని,
ఖచ్చితంగా అంతే, ఖచ్చితంగా అంతే.
వెంకటేష్ గారి సినిమా ఉంది,
అంతేగాని డేట్ చెప్పలేకపోతున్నారు అప్పట్లో.
లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ లాగా అర్ధరాత్రి నుంచి తెల్లవారు పెడితే
బ్రహ్మనాయుడు గారు వెంకటేష్ గారి సినిమా ఉంది, అదే ఈ మధ్య వచ్చింది. ఎంతుంది
Right right right
మళ్ళీ బస్సులు వేసి మన విజిలెన్స్ కింద మళ్ళీ చూసుకోవాల్సినటువంటి ఒక పరిస్థితి.
ఆస్తి అంటే ఉన్నదంతా నీకే అన్నట్టు, ఉన్నదంతా నీకే అన్నట్టు ఉంది వీళ్ళు చెప్పే ఎంతుంటే అంత అని.
నేను అడిగినటువంటి విషయాన్ని క్లియర్ గా చెప్తున్నా.
ఇది సోషల్ మీడియాకు సంబంధించి వెంకటేష్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి వెంకటేష్ గారు, వినండి వెంకటేష్ గారు,
5,500 కోట్లు సార్, బీజేపీ అధికార ప్రతినిధి గారికి తెలియకపోతే ఒకసారి పోలవరానికి సంబంధించినటువంటి అధికారిక కేంద్ర ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ ఉంది, దాంట్లో గణాంకాలు క్రిస్టల్ క్లియర్ గా ఉన్నాయి.
వెంకటేష్ గారు మీరు చెప్పినంతసేపు విన్నా వినండి, వింటూ నేర్చుకోండి.
కేవలం 5,500 కోట్లు మాత్రమే telugudesam పార్టీ ప్రభుత్వంలో ఖర్చు చేయబడింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వాళ్ళు మాట్లాడాల్సిన మాట్లాడి ఎదుటి వాళ్ళు
ఈ ప్రభుత్వంలో
right right
మాట్లాడితే మాత్రం డిస్టర్బ్ చేస్తూ ఉంటారు.
సుమారుగా
Venkatesh గారు దయచేసి ఆగండి. వెంకటేష్ గారు, రైట్.
ఇవాళ
విజయకిరణ్ గారు సమయం లేదు. రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు. రైట్ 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 విజయకిరణ్ గారు tdp నాయకులు, రేగ లక్ష్మణరావు గారు janasena పార్టీ నాయకులు, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు, సింగలూరు వెంకటేష్ గారు రాజకీయ విశ్లేషకులు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.